వ్యూయర్స్ అందరికీ కూడా నమస్కారం. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ముఖ్యంగా చదువుకునే యువతి యువకులకు చదువు అంటే భయాన్ని పోగొట్టి, సబ్జెక్ట్ మీద ఉన్న భయాన్ని పోగొట్టి తేలిగ్గా అర్థం చేసుకునేటట్లు చేయడమే. ఇందులో భాగంగానే ఈరోజు మరి మన ఎనర్జీ సోర్సెస్ గురించి తెలుసుకున్నట్లయితే ఇవి ఐడియల్ సోర్సెస్ అని, ప్రాక్టికల్ సోర్సెస్ అని బేసిక్గా రెండు రకాలు. ఐడియల్ వోల్టేజ్ సోర్స్ అని, ఐడియల్ కరెంట్ సోర్స్ అని. ఈ ideal voltage source, ideal current source అనే వాటికి మరి రెసిస్టెన్స్ అనేది ఏది కూడా ఉండదు. వీటి వలన ఉపయోగం ఏమీ లేదు, అసలు ఎగ్జిస్ట్లో ఉండవు. కానీ ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి, ప్రాక్టికల్ వోల్టేజ్ సోర్స్ అనేటప్పటికి ఒక వోల్టేజ్ సోర్స్కి సిరీస్లో కొంత రెసిస్టెన్స్ యాడ్ అవుతుంది. అప్పుడు అది ఎఫెక్టివ్గా పనిచేయగలుగుతుంది. సో ఇది మనం వాడేటువంటి అన్ని వోల్టేజ్ సోర్సెస్ కూడా ఈ ప్రాక్టికల్ వోల్టేజ్ సోర్సెస్ మాత్రమే. అదేవిధంగా కరెంట్ సోర్స్ కనుక మనం తీసుకున్నట్లయితే దీనికి ఒక కరెంట్ సోర్స్కి ప్యారలల్లో రెసిస్టెన్స్ యాడ్ అయి ఉంటుంది. Practical current source. Ideal current source అంటే రెసిస్టెన్స్ ఏమీ ఉండదు. మనకి వాడేటువంటి అన్నీ కూడా అప్లికేషన్స్లో ఉండే అన్నీ కూడా ఈ practical current sources, practical voltage sources. So మనం ఇంతకుముందు వీడియోలో చూసినట్లుగా ఓమ్స్లా, కేసీఎల్, కేవీఎల్ ఇవి చూసాం కదా. మరి కేసీఎల్ అనే దాన్ని నోడల్ ఎనాలసిస్లో కనుక్కుంటాం. నోడల్ ఎనాలసిస్లో వోల్టేజెస్, కరెంట్స్ కనుక్కోవడానికి వాడతామని చెప్పాం. అదేవిధంగా కేవీఎల్ అనే దాన్ని మెష్ ఎనాలసిస్ లేదా లూప్ ఎనాలసిస్లో మరి కరెంట్స్ లేదా వోల్టేజెస్ ఒక బ్రాంచ్లో ఎలా ఉన్నాయి ఏంటి అనేది కనుక్కోవడానికి వాడతాం. ఇప్పుడు వచ్చేటప్పటికి ఎప్పుడైతే నంబర్ ఆఫ్ బ్రాంచెస్ లేదా నంబర్ ఆఫ్ ఎలిమెంట్స్ పెరిగిపోతూ వచ్చినాయో సర్క్యూట్ యొక్క కాంప్లెక్సిటీ అనేది పెరిగిపోతుంది. ఈ సర్క్యూట్ యొక్క కాంప్లెక్సిటీని తగ్గించడానికి మనం ఏం చేస్తామంటే కొన్ని థీరమ్స్ ప్రపోజ్ చేయడం జరిగింది మన సైంటిస్టులు. సో వాటిలో మొదటిగా super position theorem. Very simple, పేరులోనే ఉంది కదా సూపర్ పొజిషన్ థీరం. మనం చిన్నప్పుడు కొన్ని లెక్కలు చేస్తాం కదా. ఒక పనిని మరి ఒక వ్యక్తి ఇన్ని రోజుల్లో చేస్తాడు, అదే పనిని ఇంకొక వ్యక్తి ఇదిగో ఇన్ని రోజుల్లో చేస్తాడు, ఇద్దరు కలిసి ఎన్ని రోజుల్లో చేస్తారు. ఇదే ఇక్కడ అప్లై చేయబోతున్నాం. ఇక్కడ ఏమిస్తాడు, సర్క్యూట్లో రెండు లేదా అంతకన్నా ఎక్కువ సోర్సులు ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ రెండు సోర్సులు ఇచ్చాడు అనుకోండి. ఈ రెండు సోర్సుల్లో కూడా ఒకటి వోల్టేజ్ సోర్స్ అనుకోండి, ఒకటి కరెంట్ సోర్స్ అనుకోండి. సో దీని ప్రకారం ఏంటి అంటే మనకి ఇచ్చినటువంటి సర్క్యూట్లో మరి ఒక సోర్స్ని పనిచేసేటట్లుగా చేయాలి. అంటే వోల్టేజ్ సోర్స్ ఒకటి, కరెంట్ సోర్స్ ఒకటి తీసుకున్నాం కదా. వోల్టేజ్ సోర్స్ పనిచేస్తూ ఉన్నప్పుడు కరెంట్ సోర్స్ని ఓపెన్ చేసి ఉంచి ఏ బ్రాంచ్లో అయితే కరెంట్ కనుక్కోవాలో దానిలో గుండా వెళ్ళే కరెంట్ కనుక్కోవాలి, మామూలు నెట్వర్క్ రిడక్షన్ టెక్నిక్స్ వాడి. తర్వాత రెండవ కేసులో కరెంట్ సోర్స్ని వాడి వోల్టేజ్ సోర్స్ అయినట్లయితే దాన్ని షార్ట్ చేసి ఆ ఇచ్చినటువంటి బ్రాంచ్లో ఈ కరెంట్ సోర్స్ వలన ఎంత వెళ్తుందో కరెంట్ కనుక్కోవాలి. ఈ రెండింటినీ కూడేయడమే, అదే సూపర్ పొజిషన్ థీరం. ఇదే విధంగా ఈ రెండు సోర్సెస్ని వాడుతూ మీరు మెష్ అనాలసిస్, నోడల్ అనాలసిస్ ఏది అప్లై చేసినప్పటికీ మీకు అదే ఆన్సర్ వస్తుంది. ఇది సూపర్ పొజిషన్ థీరంలో ఈజీగా చేయొచ్చు. సూపర్ పొజిషన్ థీరం అప్లై చేయడం ద్వారా ఈజీగా చేయొచ్చు. చిన్నప్పుడు నేర్చుకున్నదే కదా. ఒక వ్యక్తి ఒక పనిని ఇన్ని రోజుల్లో చేస్తాడు, ఇంకో వ్యక్తి ఇంకో పని ఇన్ని రోజుల్లో చేస్తాడు, ఇద్దరు కలిసి ఎన్ని రోజుల్లో చేస్తాడు. ఇక్కడ ఏం చేస్తున్నాం, ఒక సర్క్యూట్లో రెండు సోర్సులు ఉన్నాయి, ఒక వోల్టేజ్ సోర్స్, ఒక కరెంట్ సోర్స్. వోల్టేజ్ సోర్స్ ఒకదాన్నే పెడుతున్నాం, కరెంట్ సోర్స్ని ఓపెన్ చేస్తున్నాం, దీనివల్ల వెళ్ళే కరెంట్ చూస్తున్నాం ఆ బ్రాంచ్లో. అదేవిధంగా కరెంట్ సోర్స్ ఒకదాన్ని వాడుతున్నాం, వోల్టేజ్ సోర్స్ అనేట్లయితే దాన్ని షార్ట్ చేస్తున్నాం, దీనివల్ల అదే బ్రాంచ్లో వెళ్ళేటువంటి కరెంట్ కనుక్కుంటున్నాం. ఈ రెండింటిని కూడేస్తున్నాం, అయిపోయింది. అది సూపర్ పొజిషన్ థియరం. అంటే వ్యాస్ట్ నెట్వర్క్స్ ఉన్న దగ్గర, vast sources, number of sources ఎక్కువగా ఉన్న దగ్గర మరి కాంప్లెక్సిటీ తగ్గించడానికి ఇది ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. దీంతోపాటు తర్వాతది థెవెనిన్స్ థియరం. సో ఒక సర్క్యూట్ యొక్క కాంప్లెక్సిటీని తగ్గించడానికి మనకు తెలిసినటువంటి సింపుల్ టెక్నిక్స్ వాడుతూ ఎంత కాంప్లెక్స్ నెట్వర్క్ అయినప్పటికీ కూడా దీన్ని ఒక simple voltage source in series with రెసిస్టెన్స్గా represent చేయొచ్చు. సో ఇలా చేయడానికి మనం చేయవలసిన స్టెప్స్ ఏంటి? ఓపెన్ సర్క్యూట్ వోల్టేజ్ కనుక్కోవాలి, Thevenin's voltage or open circuit voltage కనుక్కోవాలి ఫస్ట్ స్టెప్. రెండవ స్టెప్లో థెవెనిన్స్ రెసిస్టెన్స్ కనుక్కోవాలి. మూడో స్టెప్లో డైరెక్ట్గా సర్క్యూట్ గీసేయడమే. వి థెవెనిన్స్ సిరీస్లో రెసిస్టెన్స్ పెట్టేయడం, ఎక్కడైతే దేనిలో గుండా అయితే కరెంట్ కనుక్కోమన్నాడో ఆ రెసిస్టెన్స్ లేదా లోడ్ అనేదాన్ని కలిపేయడం. సో ఫైనల్గా మనకేమొస్తుంది, ఎంత కాంప్లెక్స్ సర్క్యూట్ ఇచ్చినప్పటికీ కూడా సింపుల్గా థెవెనిన్స్ థియరం అప్లై చేసినట్లయితే వి థెవెనిన్స్ లేదా ఓపెన్ సర్క్యూట్ వోల్టేజ్, దానికి సిరీస్లో ఆర్ థెవెనిన్స్, దానికి సిరీస్లో లోడ్, దేనిలో అయితే కరెంట్ కనుక్కోమన్నాడో అది, ఆ విధంగా సర్క్యూట్ క్లోజ్ అయిపోతుంది. మరి దీన్ని చేయడానికి చెప్పాను కదా, ఫస్ట్ వి థెవెనిన్స్ లేదా ఓపెన్ సర్క్యూట్ వోల్టేజ్ కనుక్కోవాలి అని. అది ఎలా? ఒక పెద్ద సర్క్యూట్ ఇచ్చేస్తాడు. పెద్ద సర్క్యూట్ ఇచ్చేసి ఇదిగో థెవెనిన్స్ థియరం వాడేసి మరి ఈ బ్రాంచ్లో గుండా వెళ్ళేటువంటి కరెంట్ కనుక్కోమంటాడు. ఏ బ్రాంచ్లో గుండా వెళ్ళే కరెంట్ కనుక్కోమన్నాడో ఆ బ్రాంచ్ని లోడుగా ట్రీట్ చేద్దాం. లోడు ముందు ఏం చేయాలి, దాన్ని తీసి పక్కన పెట్టాలి. అది పీకేసి ఏ బ్రాంచ్లో అయితే కరెంట్ కనుక్కోమంటున్నాడో దాన్ని సింపుల్గా తీసేసి పీకేసి బయట పెట్టాలి. అప్పుడు ఏమవుతుంది? ఓపెన్ టెర్మినల్స్ వస్తాయిగా, పైన కింద ఓపెనే కదా, ఆ టెర్మినల్స్ మధ్య వోల్టేజ్ కట్టాలి. అదే ఓపెన్ సర్క్యూట్ వోల్టేజ్ వి థెవెనిన్స్ అయిపోయింది. తర్వాత రెండో స్టెప్ ఏంటి? Are Thevenin's కట్టాలి. Are Thevenin's ఎలా కట్టాలి? Are Thevenin's ఇందాక తీసేసాం కదా, ఒక రెజిస్టర్ తీసి పక్కన పెట్టాం కదా, ఓపెన్ టెర్మినల్స్ ఉన్నాయి కదా, దాని వైపు నుంచి చూస్తూ ఇక మిగతా సర్క్యూట్ మొత్తంలో కూడా వోల్టేజ్ సోర్స్ ఉన్నట్లయితే షార్ట్ చేయండి, అది కరెంట్ సోర్స్ ఉన్నట్లయితే ఓపెన్ చేయండి. ఇప్పుడు ఆ టెర్మినల్స్ వైపు నుంచి చూస్తూ మరి రెసిస్టెన్సెస్, ఎఫెక్టివ్ రెసిస్టెన్స్ కట్టండి, అదే are Thevenin's. ఇప్పుడు ఈ రెండింటిని సిరీస్లో పెట్టండి. ఇందాక పీకి పక్కన పెట్టాను చూడండి, అది తెచ్చి దీనికి సిరీస్లో కలపండి. V Thevenin's, R Thevenin's and ఇందాక పీకేసినటువంటి లోడ్ రెసిస్టెన్స్ ఆర్ఎల్. సింపుల్ అయిపోలా సర్క్యూట్. సో ఇప్పుడు కరెంట్ ఏమవుతుంది? V Thevenin's divided by R Thevenin's plus RL, అంతే అయిపోయింది. అదేవిధంగా తర్వాత నోర్టాన్స్ థియరం. నోర్టాన్స్ థియరం కూడా ఒక కాంప్లెక్స్ సర్క్యూట్ని మరి సింప్లిఫై చేయడానికి ఎలా సింప్లిఫై చేస్తుంది ఇది? ఈ ఒక కరెంట్ సోర్స్ని ఇస్తుంది, దానికి ప్యారలల్లో ఒక రెసిస్టెన్స్ని ఇస్తుంది. సో దీని ప్రకారం ఏం చేస్తాం? థెవెనిన్స్ థియరంలో లాగా అక్కడైతే ఓపెన్ సర్క్యూట్ వోల్టేజ్ కట్టాం, ఇక్కడైతే షార్ట్ సర్క్యూట్ కరెంట్ కడతాం. ఒక పెద్ద సర్క్యూట్ ఇచ్చేసాడు, దీన్ని నోర్టాన్స్ ఈక్వలెంట్గా చెప్పమన్నాడు, చూపించమన్నాడు. సో నోర్టాన్స్ ఈక్వలెంట్గా చూపించే ముందు అదే నోర్టాన్స్ థియరం వాడుతూ ఈ పర్టికులర్ బ్రాంచ్లో గుండా వెళ్ళేటువంటి కరెంట్ కనుక్కోమంటాడు. సో అప్పుడు ఏం చేస్తాం? ఏ బ్రాంచ్లో అయితే మరి కరెంట్ వెళ్తుందో కనుక్కోమంటున్నాడో సో దాన్ని లోడ్ కింద ట్రీట్ చేస్తాం. ట్రీట్ చేసి దాన్ని తీసి పక్కన పెట్టేసి షార్ట్ చేస్తాం. ఈసారి ఇందాక ఓపెన్ అనుకున్నాం కదా, ఇప్పుడు షార్ట్ చేసేస్తాం ఆ రెసిస్టెన్స్ మొత్తాన్ని. షార్ట్ చేసేసి ఆ షార్ట్ సర్క్యూట్ పాత్రలో గుండా వెళ్ళేటువంటి కరెంట్ని కనుక్కుంటాం. దాన్నే I short circuit current లేదా I Norton అంటాం. First step is over. Second step R Norton కనుక్కోవాలి. Are Thevenin's ఎలా కనుక్కున్నాము, are Norton కూడా అదే. Are Norton ఎలా కనుక్కుంటాం? ఇప్పుడు షార్ట్ సర్క్యూట్ చేసాం కదా, దాన్ని సింపుల్గా తీసి పక్కన పెట్టేసి షార్ట్ సర్క్యూట్ దీన్ని ఓపెన్ అయిపోతుంది కదా ఆ రెండు టెర్మినల్స్, వాటి వైపు నుంచి చూస్తూ వోల్టేజ్ సోర్స్ ఉంటే షార్ట్ చేయండి, మరి కరెంట్ సోర్స్ ఉంటే ఓపెన్ చేయండి. మిగతా ఉన్న రెసిస్టెన్స్ అన్నింటినీ కూడా సిరీస్ ప్యారలల్ కాంబినేషన్లో ఈక్వలెంట్ రెసిస్టెన్స్ కట్టండి, అదే are Norton. ఇప్పుడు ఏం చేస్తారు? ఐఎస్సి లేదా I Norton వచ్చింది కదా ఫస్ట్ స్టెప్లో, దాన్ని పెట్టండి. దానికి ప్యారలల్లో are Norton పెట్టండి. ప్రాబ్లంలో అడిగినటువంటి ఈ రెసిస్టర్ గుండా లేదా ఈ బ్రాంచ్లో గుండా వెళ్ళే కరెంటు కనుక్కోమన్నాడు కదా, అది తీసి పక్కన పెట్టి ముందు షార్ట్ చేసాం ఫస్ట్ స్టెప్లో, దాన్ని తీసుకొచ్చి ప్యారలల్లో కనెక్ట్ చేయండి. ప్యారలల్లో కనెక్ట్ చేసి ఇప్పుడు సింపుల్ నెట్వర్క్ సింపుల్ అయిపోలా.
I Norton ఉంది కరెంట్ సోర్స్, దానికి ప్యారలల్లో are Norton ఉంది, దానికి ప్యారలల్లో మనం కనెక్ట్ చేస్తే మనకి ఏ రెసిస్టెన్స్ ఉందా కరెంట్ కనుక్కోమన్నాడు, ఆ రెసిస్టెన్స్ ఉంది, లోడ్ రెసిస్టెన్స్. ఇప్పుడు ఏముంది, సింపుల్ కరెంట్ డివిజనే కదా, కరెంట్ డివిజన్ టెక్నిక్ వాడండి. మరి ఆ లోడ్లో గుండా వెళ్ళేటువంటి కరెంట్, లోడ్ రెసిస్టర్లో గుండా వెళ్ళేటువంటి కరెంట్ కనుక్కోండి, సింపుల్ అయిపోలా. So superposition theorem, Thevenin's theorem, Norton's theorem, very very simple కదా. ఇప్పుడు మీరు టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి చక్కగా మరి చూడండి ఒకసారి, అర్థం కాకపోతే అసలు ముందు ఈజీ అయిపోతుంది ఇది. దీనిలో ఉన్నటువంటి సారాంశం ఇదే. నా యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఈ సబ్జెక్ట్లో ఉన్న సారాంశాన్ని మీకు ఇంట్రెస్ట్గా చెప్పడం. ఒకసారి సారాంశం ఏం లేదు, సింపుల్, దీనిలో ఉన్న ఎసెన్స్ సింపుల్ అని తెలిసినప్పుడు మీకు ముందు దాని మీద కొంత ఇంట్రెస్ట్ అనేది ఏర్పడుతుంది. సో ఇంట్రెస్ట్తో ఏదైనా బుక్ ఓపెన్ చేసినా లేదా వీడియో చూసినా కూడా వాళ్ళు చక్కగా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు కాబట్టి ఓహో దీనిలో జస్ట్ రెండే రెండు స్టెప్పులు. థెవెనిన్స్ థీరంలో అయితే మరి VTH RTH కనుక్కోవడమే. ఎంత పెద్ద సర్క్యూట్ ఇచ్చినా కూడా చక్కగా VTH in series RTH పెట్టాడు, మరి దాంతో దేనిలో గుండా వెళ్ళే కరెంట్ కనుక్కోమంటున్నాడు, దాన్ని సిరీస్లో కనెక్ట్ చేసాడు, అంతే. అదే నోట్రాన్స్ థీరం అయితే మరి I Norton in parallel with R Norton, మరి in parallel with load resistance, అంతే, సింపుల్. ఈ రెండు కూడా voltage source in series with resistance అనేది can be represented as the current source in parallel with the same resistance. So దీని సోర్స్ ట్రాన్స్ఫర్మేషన్ టెక్నిక్ అంటారు. ఏదన్నీ కాంప్లికేటెడ్ సర్క్యూట్లో ఎక్కడైనా సరే మనకి ఇబ్బంది వచ్చినప్పుడు ఒక వోల్టేజ్ సోర్స్కి సిరీస్లో రెసిస్టెన్స్ ఉందనుకోండి, దాన్ని బట్టికెళ్ళి equivalent current source in parallel with resistance చేయొచ్చు. కరెంట్ సోర్స్ ఎలా వస్తుంది, ఏముంది, వోల్టేజ్ బై రెసిస్టెన్సే కదా, కరెంట్ సోర్స్ రాలా, రెసిస్టెన్స్ అదే రెసిస్టెన్స్. కాబట్టి థెవెనిన్స్ థీరంలో కనుక్కునే రెసిస్టెన్స్, నోట్రాన్స్ థీరంలో కనుక్కునే రెసిస్టెన్స్ రెండు కూడా ఒకటే. సో ఈ రోజుకి ఈ superposition theorem, Thevenin's and Norton's థీరంతో ముగిస్తున్నాను. మిగతావి రేపు వీడియోలో చేస్తాను.